సాక్ష్యం ఏంటంటే నా చిన్న కుమారుడు బాగలేదు.
సౌండ్ తగ్గించు.
ఏసయ్యా, నా చిన్న కుమారుడు తగ్గితే నేను ఏడు వారాలు నీ మంగళవారం వస్తే తగ్గుతుంది, తగ్గితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గింది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది. ఏ ఊరు నుంచి వస్తున్నారమ్మా?
రాజంపల్లి నుంచి
రాజంపల్లి. ప్రభు స్వస్థపరిచాడు.
బాగుంది. నా కొడుక్కి చిన్న కుమారుడికి మైండ్ సంజ పని చేయట్లా, ఎట్ట రెయ్యి తిరుగుతా ఉండు, ఎటు పోతుండు, రెయ్యి వెళ్ళిపోతుండు.
ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయేది.
ఏసయ్య చర్చిలోకి పోయి నేను ఒప్పుకున్న తండ్రి నా కుమారుడికి బాగుంటే మంగళవారం పరకు ఏడు వారాలు పోయి సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది. నా కుమారుడు బాగుండు, ఇప్పుడు దేశం కూడా పోయిండు, నా కుమారుడు బాగుండు.
సరిపోయింది. గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టి గట్టి కొట్టాల.
రెండో సాక్ష్యం ఏంటంటే నా భర్తకు కూడా బాగలేదు, పిడుసులు కానొస్తుండే, మోకాలు నొప్పులు, నీరసంగా ఉంటుండు. ప్రార్థనకు రాబట్టి నాకు బాగుంది నా భర్తకు కూడా.
స్వస్థపరిచిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
దేవుడు.
పాస్టర్ గారు, పాస్టర్కి వందనాలు.
వందనాలమ్మా.
నేను ఐదు వారాలు ప్రార్థనకు రాలేదు. నాకు చేతికి సెగ్గడ్డ వచ్చింది, చేతికి వచ్చింది సెగ్గడ్డ వచ్చింది.
చెయ్యి నొప్పి, చెయ్యి సెగ్గడ్డు వచ్చింది. ఓకే,
నాకు ఎప్పుడు అట్లాంటివి రాలా. రాకపోతే నేను భయపడ్డా. ప్రభువా నీ దగ్గరికి నేను రాపోయి బట్టు కదా నాకు ఇది వచ్చిందని చెప్పి మూడు వారాలు ప్రార్థనకు పోతా ప్రభు అనుకున్నా. తగ్గిపోయింది మూడో.
తగ్గిపోయిందా? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మాది ఇనుకొండ దగ్గర పార్వతీపురం. నేను కంటి ఆపరేషన్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నాకు బాగా భయంతో బీపీ పెరిగింది. తండ్రి తగ్గిపోతే నేను మంగళవారం ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. ఆ బీపీ అనేది కంట్రోల్ అయ్యి నేను కంటి ఆపరేషన్ చేయించుకున్నాను. ఆ తర్వాత నా భర్త బియ్యం కట్టిస్తానని చాలా అయింది. ఒప్పుకున్న తర్వాత ఇవ్వకుండా ఉండకూడదని చెప్పి చెప్పుకొని నా భర్తకి ఈరోజు బియ్యం కట్ట తీసుకొని వచ్చాను. దేవుని నామానికి ఘనత మహిమ ప్రభావాలు ఆయన నామానికే చెల్లునుగాక.
మేలు చేసిన దేవుని గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
వందనాలన్నా. అక్కడ నిజామాబాద్కి వెళ్ళి పనులో పోతారు మా బిడ్డలు. ఆ అమ్మాయి మనమడికి నాలుగు సంవత్సరాల అబ్బాయి, కడుపు నొప్పి వాంతులు ఈరోజు నాలుగు వచ్చినాయి. అక్కడ వాళ్ళు ఏమన్నారు, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి ఆపరేషన్ చేయాలన్న. అంటే అక్కడకు తెలవదమ్మ వాళ్ళకు, ఇంటికి తీసుకురమ్మన్న. ఇంటికి తీసుకుపోయి పిల్లల హాస్పిటల్ తీసుకుపోయి క్యానింగ్ తీపిస్తే పేగు ఉబ్బినాది, ఇంకా నాలుగు రోజులు ఉంటే ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. నీకు ఫోన్ చేసి ప్రార్థన చేయించాను. ఇప్పుడు దేవుడి దయ వల్ల ఏం లేదు, బాగుండదు అబ్బాయికి.
బాగుందా? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
దేవుని స్తోత్రం. పాస్టర్ పాస్టర్ నా వందనాలు, మీ అందరికి నా వందనాలు. నాకు కడుపులో నొప్పి వస్తుంటుంది, ఈ గ్యాస్ ట్రబుల్ వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి మళ్ళీ అంత బ్లడ్ మారిపోయి నొప్పి వస్తుంటుంది. ఎండాకాలం వస్తే నొప్పి వస్తుంది, ఎప్పుడు చూపించుకున్నా కానీ మళ్ళీ అట్టుకుంది. తండ్రి ఏందా ఎట్ట వస్తుంది, ఈసారి రాకుండా ఉంటే నీ మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెప్పుకుంటాయనుకున్నా తగ్గింది.
నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
వందనాలు. నాకు మా రోజు రోజు మొఖాలు నొప్పులు వచ్చి వాసినట్టు వచ్చి ఏసు రక్తం రుద్దిన తగ్గిపోయింది. సాక్ష్యం చదువుతాను మంగళవారం పోయన్న. మళ్ళీ కన్ను నాలుగు రోజు కన్ను సురుకు పోటు వచ్చి ఏసు రక్తం పోసుకొని పోసుకొని నాలుగు రోజులు తగ్గిపోతే రేపు మంగళవారం పోయి సాక్ష్యం చదువుతాను.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ. ఆ క్యాలెండర్ తీసుకోండి అమ్మా.
వందనాలు.
అబ్బాయి కాదు తప్పు, ఏ తల్లి ఏ తల్లి అలా చేపిస్తుంది? చెప్పమ్మా.
వందనాలు పాస్టర్ గారు. మాది చెరుకుంపాలెము. నా భర్తకి చెంపంతా ఎనిపేసిన వచ్చి నూరు అసలు తెరవనట్లేదు. ఇక్కడికి ఏడు వారాలు పని ఒప్పుకున్నాము మేము. కానీ మేము రెండు వారాలు వెనకేసినాము. ఏడో వారం ఇక్కడికి వచ్చాము దేవుని కృప వల్ల. నా భర్తకు కానీ బాగా బాగా అయితే ఇక్కడికి వస్తామని ఒప్పుకున్నాము. ఆ భర్తకు సుమారుగా ఉంది, బాగానే ఉంది. కొంచెం మళ్ళీ అనారోగ్యం స్థితిలో ఉన్నాడు. కొంచెం మళ్ళీ కొంచెం నొప్పి అంటున్నాడు. అది దేవుడి దయ వల్ల తగ్గితే మళ్ళీ వస్తామని ఒప్పుకున్నాను. దేవుడి దయ వల్ల వచ్చాము. హుషారుగానే ఉంది, బాగానే ఉంది పాస్టర్ గారు. వందనాలు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్ గారికి నా వందనాలు. నా భర్తకి ఈ మధ్య యాక్సిడెంట్ అయ్యి కాలు చేయి ఇరిగి ఒళ్ళంతా గాయాలైనాయి. అవన్నీ తగ్గిపోయి ఆయన ఆరోగ్యంగా ఉంటే సాక్ష్యం చెబుతానని ఒప్పు.
దేవుని స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్మకి పాస్టర్ గారికి నా వందనాలు. మా ఊరు వాళ్ళందరూ నన్ను ప్రార్థనకు రమ్మని, మంగళవారం ప్రార్థనకు రాపోదామని పిలిచారు. నేనన్నా కదా, ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి పోతుంటే నా కొడుకు ఇంత దాకి మూడు రోజు ఇంటికి రానికపోయా, బూక పోలేకపోయా, ఇంట్లో ఏమి లేకపోయా, నేనేమొచ్చానమ్మ మంగళవారం ప్రార్థనకి, దేవుడు నా మొర ఆలకించలేదమ్మని చెప్పి నేను ఏడుస్తా ఊరికి వద్దామని చెప్పి మంగళవారం ప్రార్థన చూసుకొని రెడ్డిపాలెం పోదామని చెప్పి నేను బండి ఎక్కా. ఆ పాస్టర్ గారు బండి ఎక్కి బైబిల్ ఇటు మలుపుకా పోయి బార్లు పడ్డా. బార్లు పడి చెయ్యి ఇరిగింది.
అయ్యో,
చెయ్యి ఇరిగినాక ఎవరు లేరు దిక్కులేని పచ్చిన అయిపోయినా. కొడుకు కూడా రాజు తాగి తిరుగుతున్నాడు ఇంటికి రావటంలా. వీడికి ఏందో పిచ్చి లేచింది, ఈడేంది ఇట్ట తాగుతున్నాడు, శ్రాంతమ్మ కొడుకు ఇట్ట తాగుతున్నాడు అని అందరూ అంటా ఉన్నారు. అంటుంటే నేను మాటకు మదన బాబుకు ఫోన్ చేస్తా, పాస్టరమ్మ ఉంటే పాస్టరమ్మ ఎత్తుద్ది, పాస్టరమ్మ లేకపోతే అయ్యగారు ఎత్తుతుడు. ఇక నేనేం చెయ్యాలని చెప్పి ప్రభు నాకు ఆహారం కూడా పెట్టోళ్ళు లేరని ఏడుస్తా పండుకున్న మంచంలో బయట పండుకుంటే మా మా అమ్మాయికి ఫోన్ చేశా. మా అమ్మాయి నరసరావుపేట నుంచి వచ్చి ఎచ్చర తీపిస్తే ఇక్కడ గోడ ఇరిగింది.
గోడ
గోడ ఇరిగింది. అన్నం తినటానికి చెయ్యి రావటంలా. ప్రభువా నాకు అన్నం తినటానికి చెయ్యి వచ్చి అయ్యగారు ప్రార్థన ద్వారా నాకు చెయ్యి వస్తే నేను నీకు సాక్ష్యం చెప్పుకుంటాను అయ్యా అని పోయినా. అప్పుడు అప్పటి నుంచి ప్రార్థన చేసుకుంటా నేను జీవితం అన్నాళ్ళు నేను ఆ మందిరం వదలనయ్యా, నేను పోతూనే ఉంటా, నేను బ్రతికితే నీ మందిరానికి వెళ్తానయ్యా అని సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నా. మాట మాటకి మన ఇంట్లో మనుషులు నేను ఫోన్ చేసిన, అయ్యా నాకు ఆపరేషన్ చేస్తున్నారయ్యా అని ఫోన్ చేస్తామా, ఏం కాదులే అమ్మా ప్రార్థన చేస్తున్నానని ప్రార్థన చేసిండు. ప్రార్థన చేసినాక నా కొడుకుని నా కూతుర్ని బిలవ నమ్ముకొని, అయ్యా నేను బ్రతికితే మిమ్మల్ని అయ్యా అంటా, నేను చనిపోతా అయ్యాను అని నా కొడుకుని పిలుచుకొని నాలుగు గంటల కాడ ఏడ్చి ప్రార్థన చేపించుకొని కాంతన ఆపరేషన్ లేకపోయినాక రాత్రి ఎనిమిదింటికి ఆపరేషన్ చేసి వాళ్ళకి తీసుకొచ్చి పండ పెడితే కొడుకు లేడు, కోడలు లేరు, కూతురు లేరు, అల్లులు లేరు, ఎవరు లేరు. దప్పి కక్కు ఎండిపోతుంది. అయ్యా ఒక సుక్క మంచీలు పోయిండ మంచీలు పోయమంటుంటే ఏసీలో వేసారు, ఎవరు లేరు. ఎవరు లేనప్పుడు ఏడుస్తా పండుకున్న తెల్లారుజామున ఆరు గంటలకు వచ్చింది మా అమ్మాయి. అప్పుడు వచ్చి మంచీలు పోసి మూడు శలాయిలు కట్టించింది. కట్టించినాక తండ్రి దేవుడా నాకు బాగుంటే నేను మంగళవారం ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం ఇస్తానని ఒప్పుకున్నా. నా కొడుకు దేవుని దయ వల్ల ఇప్పుడు నా చెయ్యి ఇరిగిన అంచి తాకకుండా పిచ్చోడు అన్నోడు అందరూ ఇప్పుడు నా కొడుకు బాగానే ఉండి ఇవాళ బాగానే ఉండ తాగటం.
కొడుకు మారాడు. నీకు కూడా చక్కగా చెయ్యి చక్కగా బాగైపోయింది. గట్టిగా చప్పట్లు కొడదామా? దేవుని స్తోత్రం.
అతను వచ్చిండు ఇప్పుడు మన ఇవాళ ప్రార్థనకు వస్తావయ్యా అని అడిగిన అడిగితే అన్నాడు, అమ్మ నీళ్ళు పోసుకో పోదామన్నాడు.
హల్లెలూయా.
సరేలే దేవుని దయ వల్ల పొమ్మన్నాడు అని చెప్పి ఇప్పుడు రెండు నెలలు రెండు నెలలు వెళ్ళిపోయి రెండో నెల తాగటం వల్ల నాకు చెయ్యిరికి ఇప్పుడు రెండు నెలలు. దేవుని దయ వల్ల బాగుండ వాడి అంత అన్నం వండి పెట్టేదాన్ని నీళ్ళు పోసేది చేస్తాను. మీకు వందనాలు. మమ్మల్ని గురించి ఏంటంటే మా మనవరాలు ఊరికి ఏడుస్తూ ఉంది.
ఓకే మోహన్,
ఇద్దరు ఏడుస్తుంటే అయ్యగారి చేత ప్రార్థన చేయించి నాకు తగ్గిపోయింది. మళ్ళీ మనవడికి నాలుగు రోజు ఒకటే జ్వరం అయితే ప్రార్థన చేయించి నాకు తగ్గిపోయింది. దేవుని దయ.
ఓకే, చప్పట్లు కొడదామా గట్టిగా? దేవునికి స్తోత్రం.
దేవుడికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, దేవుడి బిడ్డలకు వందనాలు. నిన్న మధ్యాహ్నం దగ్గుతా దగ్గుతా కథ ఇట్ట పక్కకు తిరిగి ఊసిండు. ఊసలోకి ఇక్కడ నొప్పి పట్టింది, కలక్కి మనది. నా కింద కలక్కి మంది కలక్కి మంది అంటున్నాడు. మా బిడ్డ నేను ఇద్దరిని ప్రార్థన చేసి ఏసు రక్తం పూసిన. కుర్చీలో కూర్చున్నవాడు మంచం దిశ మంచంలో పోయినాక ఏడు ఇంతలా వాసింది వాసింది.
వాసిందమ్మా.
ఇంకా ఇద్దరం ప్రార్థన చేసుకొని ఏడ్చుకుంటా కూర్చున్నాము. ఏంది ఎడం పక్క ఇట్టు వచ్చిందని ఒక అరగంట కల్లా వాపు తగ్గింది. ఇంకొక అరగంట కల్లా కలక కూడా తగ్గింది. అందరి దగ్గర అందరి.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం యేసు చేసిన మేలును బట్టి. హల్లెలూయా.
మా పెన్నామకి కాళ్ళు మోకాలు వాసి కాళ్ళు ఇంతలాను వాసి ఏడుతా ఉంది. అమ్మ మంగళవారం పాదానికి రా తగ్గుతాయంటే వచ్చింది. వచ్చే కాళ్ళు మొత్తం తగ్గినాయి. తగ్గాక ఇప్పుడు బాగుంది. దేవుడి దయ వల్ల.
కాళ్ళు వాపు తగ్గిపోయింది.
పాట అమ్మకి పాట వందనాలు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. యేసుకే మహిమ కలుగును గాక.
మనవరాలు ఒక గంట నుంచి గట్టెక్కింది మనవరాలకి. కానీ నాకు జ్వరం తగిలి బంకి రసనాలు అయ్యి తండ్రి ఏసయ్యా నాకు తగ్గిపోతే నీ సొంతకు వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నా, చెప్పిన తగ్గింది. నా మార కూడా చేతిగా ఉంది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసయ్యకే మహిమ.
Praise the lord. పాస్టమ్ గారికి పాస్టర్ గారికి నా వందనాలు. నాకు రెండు సంవత్సరాల నుంచి కడుపులు నొప్పి, అస్సలు ఎక్కడ చూపించుకున్నా తగ్గలేదు. ప్రేయర్ ల్యాండ్కి ఏడు వా ఏడు వారాలు వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను, తగ్గిపోయింది.
స్వస్థపరిచిన యేసుకి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
అయ్యా, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నాకు అయ్యా అస్తమాలతగా ఉంది, ఐదు వారాలు వచ్చినా తగ్గిపోయింది అయ్యా.
స్వస్థపరిచాడు.
దేవునికి స్తుతి స్తోత్రాలు.
యేసయ్యకే మహిమ. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
అమ్మగారు అయ్యగారికి వందనాలు. నాకు మొన్న వారం అసలు బాగాలేదు అయ్యగారు. గత వారం ఇంజక్షన్ కూడా చేయించుకున్నా, ఏం బాగాలేదు, తగ్గలేదు. మంగళవారం ప్రార్థనకు వద్దామంటే అవ్వట్లేదు, ఎవరు కుదరట్లేదు. ఏంది ప్రతి మంగళవారం ప్రార్థనకి వెళ్తానని ఒప్పుకున్నాను కదండి వానర్ గారు, అదేంది నాకు మంగళవారం సెలవు ఇవ్వను అంటున్నారండి. అమ్మ ఎవరు లేరు చెట్టమ్మ, నువ్వే కదా అన్నిట్లు కదా. నాకు తెలియదండి, నాకు మంగళవారం ఖచ్చితంగా పంపించాలన్నా. మొన్న మంగళవారం ఆరు గంటలకు పోయి పని చేసి వచ్చాను. ఆయనే చేసుకోండు. ఈ వారం ఒక ఆవిడని తీసుకొచ్చాడు. అమ్మ చెట్టమ్మ ఎల్లు పర్వాలేదు, నువ్వు మంగళవారం ప్రార్థనకి నేను ఆటంకం చేయను ఎల్లమ్మ అన్నారు. వస్తువులు తాకట్లో ఉన్నాయండి, కొద్దిగా ఇడిపించండి అయిపోతాయి అంటున్నారు. ఏమనంటున్నారంటే సరే చెట్టమ్మ నేను వస్తాను పదా అని చెప్పి నిన్న బంగారు కొట్టుకాడికి వచ్చి నలభై ఒక్క వెయ్యి రూపాయలు ఇచ్చి వస్తువులు కూడా ఇడిపించారు. బాగానే ఉంది అయ్యగారు.
దేవునికి స్తోత్రం. ఆ బిడ్డకు తోడుగా ఉన్న దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
సారి మా మనవాళ్ళకి ఇద్దరికి జ్వరాలు వచ్చినాయి. జ్వరాలు వస్తే తగ్గితే మంగళవారం ప్రార్థన సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది ఇద్దరికి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసయ్యకే మహిమ.
పాస్టర్ అమ్మకి పా అన్నయ్యకి వందనాలు. నేను ఈ వాక్యము టీవీలో చూశాను. టీవీలో ఎప్పుడు వారం వద్దామన్నా కుదరట్లేదు, మాకు అసలు సమయం కుదరట్లేదు. ఎన్నో దేవుడు నాకు ఇంటి కార్యం చేశాడు. నా కుటుంబం లక్షణంగా దేవుని దేవునితో ఉన్నాం కాబట్టి ఈ చిన్న ప్రార్థన ఆలకించి మనం వేడుకుంటున్నాం తండ్రి.
గాడ్ బ్లెస్ you అమ్మా.
పాస్టర్కు పాస్టర్ అమ్మగారికి వందనాలు. నాకు రెక్కల నొప్పులు అయితే దేవుడి సన్నిధికి వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది.
నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ.
మా అమ్మ మా అమ్మాయికి నెత్తరెక్కించారండి. నెత్తరెక్కితే కడుపులు నొత్తున్నది నాన్న అన్నది. అమ్మ సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది. మా అబ్బాయికి జలుబు జలుబు దగ్గు, దేవుడికి సన్నిధికి ఆయనకి వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది.
రక్తం ఎక్కిస్తూ స్వస్థపరిచాడు దేవుడు. గట్టిగా చప్పట్లు దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. ఉరినారు పోసుకుంటే ఉత్త పుల్ల పుల్ల వచ్చి దుల్లి కూడా వచ్చి, అయ్యా దేవుడా పెవ్వా, నా నారుగిన బాగుపడి నేను ఒరిగిన పండితే నీకు సందయ్యతాను ఒప్పుకుంటే బాగానే పండింది. దేవుడు చేసింది సరిగా ఉంది.
గాడ్ బ్లెస్ you. దేవుడు స్వస్థపరిచాడు. యేసయ్యకే మహిమ.
అన్న, నాకు ఆటో ఒకటి దర్శిపోయి వస్తుండగా నైట్ పూట మా పాపకి రెండున్నర సంవత్సరం, వాళ్ళ అమ్మ ఇంట్లో ఉంది. అయితే వాళ్ళ అమ్మకి చెప్పి నాన్న వచ్చినాడు నాన్న వచ్చినాడని వాళ్ళ అమ్మకి తెలియకుండా వచ్చేసింది. సరే నేనే కదా అని వెనక్కి రివర్స్ వేసిన గేరు గేరేసిన టైంలో పాప వెనకమాల ఉంది, నేనే చూసుకోవాలా. నేను ఆవేశపడ్డా, తొందరగా పెట్టేసి తానం చేసి బజారుకు పోవాలని.
ఆ ప్రభు ఏం చేశాడంటే అమ్మాయిని తీసి పక్కన ఉంచి ఆటో అమ్మాయికి తగలకుండా చేసేసినాడు.
దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్ గారికి వందనాలు. రెండు వారాల కిందట మా చిన్న అబ్బాయి కడుపులో నొప్పి నైట్ ఏడుస్తుంటే ఒంటి గంట అప్పుడు మీకు ఫోన్ చేశా. ప్రేయర్ రాసి మీకు ఫోన్ చేసి మీరు ప్రేయర్ చేశారు, తగ్గిపోయింది. పోయిన వారం రావాల్సింది, నేను రాలేకపోయా, నేను మర్చిపోయా. మధ్యాహ్నం గుర్తొచ్చింది, ఇంకా అయిపోయింది కదా అని. నాకు ఆరోగ్యం బాగాలేదు ఆ రోజు, ఇందుకే కావచ్చని మళ్ళీ తప్పు అయిపోయింది అయ్యా, వచ్చే వారం వస్తాను ఖచ్చితంగా అని చెప్పి ప్రేయర్ రాసుకుని ప్రేయర్ చేసుకున్నా, తగ్గిపోయింది.
స్వస్థపరిచిన యేసుకి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తా అన్నాక బాగున్నాను.
God bless you. గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి అందరము కూడా దేవుని స్తు